పడతాయి. ఎప్పుడన్నా తిన్నావా లేదా? ఎప్పుడన్నా తిన్నావా లేదా?
ప్లేట్లో పెట్టుకుంటానే.
ఈ యొక్క కార్యక్రమాలను శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా రైతే ఆరాధన సిద్ధాంతాన్ని పునరంకించుకొని రైతులకు పునరంకితమవుతూ ఒంగోలు జాతి పశు పోషకుల కోసం ఈ యొక్క ఒంగోలు జాతి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మాచిరెడ్డిపల్లి గ్రామంలో మరియు కమలాపురం నడి ఒడ్డున రైల్వే గేట్ ఆవరణం యందు ఈ యొక్క ఒంగోలు జాతి బలపరిచ పోటీలు ఏర్పాటు చేస్తున్నటువంటి గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పుట్టా నరసింహారెడ్డి గారు. అదేవిధంగా ఈ యొక్క కమలాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి అంటే మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన సింహం, అసెంబ్లీలో అడుగుపెట్టిన కమలాపురం నియోజకవర్గ పులిబిడ్డైనటువంటి పుట్టా కృష్ణ చైతన్య రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతు సంబరాలు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కమలాపురం నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో కూడా, గ్రామ గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తుంది అంటే ఈ వేళ మన నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి గారి పుణ్యమని కూడా సగర్వంగా సగర్వంగా చెప్పుకుంటున్నామండి. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గ్రామం, మండల, పంచాయతీ కూడా ఈ వేళ అభివృద్ధి బాటలో నడుస్తుంది అంటే అది కమలాపురం నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి ఏనాటిదో పుణ్యమండి. ఆయనను మన ఓటుతో గెలిపించాము. ఆయన చేతుల మీదుగా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. సంవత్సరం తిరగకముందే ఇటువంటి ఎమ్మెల్యేని మేము ఎప్పుడూ చూడలేదు. ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎప్పుడూ కూడా చూడలేదని చెప్పుకుంటున్నారంటే అది కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి పుత్తా కృష్ణ చైతన్య.
కాదు, నన్ను చూపెట్టంటివి, ఆ మంచిగా వెళ్ళి వచ్చివి, ఏం బలం? ఆ?
ప్రతి తలుపు తలుపు, ఇల్లు ఇల్లు తలుపు తట్టి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఇంటికి చేరుస్తున్నారు అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఇంటి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు చేరుతున్నాయంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి పుణ్యము. మన కమలాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చూస్తున్నామంటే ఒక పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి పుణ్యమని కూడా సభాముఖంగా ప్రత్యేకంగా 50 మంది రైతు సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈవేళ ఆహా! నాలుగవ జత వరసిద్ధి వినాయక.
స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారు, రూపవారిపల్లి గ్రామానంద కమ్మని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రామత్తంపల వారి జత బయలుదేరి రావాలని. ఆలస్యం చేయకూడదు. డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు మరి పెట్టేసి రావాలా? కేరింతలు కొట్టాలా? 50,000 రూపాయలు, 5 తుమ్మి కట్టలు మరి. ఆహా! నాలుగవ జత బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారు, రూపవారిపల్లి వారి జత బయలుదేరి రావాలి.
నాకాడంది మైకు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆనాడు 2024లోనే తెలియజేయడం జరిగింది. ఆనాడు మార్చి తిరునాళ్ళ శుభ సందర్భంగా 50 మంది రైతు సోదరుల ఆధ్వర్యంలో 2024 పుత్తా చోర్ అని ఆనాడు తెలియజేయడం జరిగింది. పుత్తా చైతన్య రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెడతారని కూడా ఆనాడు తెలియజేయడం జరిగింది. ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అసెంబ్లీలో అడుగు పెట్టి అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఎప్పటికైనా కమలాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కమలాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం సహాయం చేయాలని అసెంబ్లీలో గళమిప్పినటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. ఆహా, ఆహా! ఏకా, కేకా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఏకా, ఆహా! ఏకా, ఆహా! ఆహా! ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి రైతు కానీ ప్రతి గ్రామ కష్టాల్లో కూడా పాలు పంచుకుంటూ ఎటువంటి సమస్యనైనా తీర్చడానికి ముందుండి నడిపిస్తున్నటువంటి కమలాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి బుద్ధా నరసింహారెడ్డి గారు ఎల్లప్పుడూ కూడా కమలాపురం నియోజకవర్గ ప్రజలకు ప్రతి గంట గంట నిమిషం నిమిషం కూడా అందుబాటులో ఉంటే ఎటువంటి కష్టం అనేది తెలియకుండా ప్రతి గ్రామాన్ని కూడా సుపరిపాలన అందిస్తున్నటువంటి బుద్ధా నరసింహారెడ్డి గారికి మరియు కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి బుద్ధా కృష్ణ చైతన్య రెడ్డి గారికి సభామూలకంగా ప్రతి ఒక్కరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజయస్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా? ఆహా ఆహా వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా కమ్మాయి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం వారి జత బయలుదేరాలి. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లను పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి? వర్ధారెడ్డి గారు ఆషామాషా కాదు మరి. ఆహా నాలుగవ జత బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు, రూకవారిపల్లి వారి జత రావాలని త్వరగా లేచేదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, పోరాటం చేయాల వరదారెడ్డి గారు. ఆషామాషా కాదు, 50,000 రూపాయలు, 5 పిండి కట్టలు మరి.
పోతున్నావా? Midhun ongole Bulls.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇక్కడ సిగ్నల్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయన్న. ఇవ్వమంటే లైవ్ ఇస్తా, లేదంటే వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తా.
నాలుగవ జత బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు రోతవారిపల్లి వారి జత బయలుదేరావాలని. లేట్ చేయకూడదు కార్యకర్తలు, త్వర త్వరగా లేట్ చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతున్నాయి వరదారెడ్డి గారు. ఆషామాషా కాదు, 50,000 రూపాయలు. నాలుగవ జత బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు రోతవారిపల్లి వారి జత బయలుదేరావాలని. లేట్ చేయకూడదు కార్యకర్తలు, త్వర త్వరగా లేట్ చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతున్నాయి వరదారెడ్డి గారు. ఆషామాషా కాదు, 50,000 రూపాయలు. నాలుగవ 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామ, చందూరు మండలం వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్న జత. మరి ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు, కేరింతలు కొట్టాలా? ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వాయిస్ వస్తుంది బాగుంది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన మరి విజిల్స్ రావాలంటే సెకండ్ హాఫ్ లో. ఐదవ జత విఆర్సి బుల్స్ వరాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వారి జతకు రెడీగా ఉండాలని, లేట్ చేయకూడదు. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఊతలపల్లి వారి జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో 32 సెకండ్ల మెజార్టీలో ఉన్నాయి జత. రెండు సింహాల గర్జన. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. 4 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా మరి చివరికి వెళ్ళిపోతాయి మరి. నాలుగవ జత రెడీగా ఉన్నాయి. ఐదవ జత కూడా బయలుదేరి రావాలండి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 14వ రౌండ్ లో 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చివరిలో స్పీడ్ అయిన జత మరి పోరాటం చేయాలా, అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 3 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి ఇటు చివరకు రావాలా, తిరిగి అడుగుల 10 అంగుళాలు లాగాల.
హీట్ మీద సిగ్నల్ పీక్కోలేకంది. చూసేటోళ్ళకి ఏమర్థమవుతుంది? లైవ్ రాలే అంటారు.
అవకాశం ఉన్నది వరదారెడ్డి గారు.
అనేది
ఎంకేఎం.
మన్నార్దే.
ఆకులు కనుక.
ఆహా.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సోనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా ఈ జత 15వ రౌండ్లో 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి 3 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాల. అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలా? దీనికి మంచి కాంపిటీషన్ ఉన్నాయి. టార్గెట్ ఇవ్వాలా? ఆహా! ఎక్క, ఎక్క, ఆ, ఆ, ఆ. పట్టు పురుగు మాదిరి స్లోగా అంటే కాదు. ఆహా! ఎక్క, ఆహా, ఆహా. ఆహా. అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, తిరిగి 3 అడుగుల 10 అంగుళాలు లాగాల. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 3 సెకండ్లు. సమయం 45 సెకండ్లు ఉన్నది. వరదారెడ్డి. హలో, ఆహా, 40 సెకండ్లు. కేకలు రావాలి మరి, జనాల చివరికి వెళ్ళిపోతే మరి. కేకలు రావాలి మరి, మిడిల్స్ క్యారెట్ కొట్టాలి. 30 సెకండ్లు. ఆహా, ఆహా, ఆహా. 20 సెకండ్లు. 15.
అన్నా, సిగ్నల్స్ సరిగ్గా అందుకోవడం లేదన్నా. లైవ్ వద్దంటే కన్నా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను.
అన్న.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 5008 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 16 రౌండ్లు తిరిగి 208 అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. వెనుక ఇంకా మంచి మెజారిటీ కాంపిటీషన్ జతలున్నాయి. రవాణా జత నాలుగో నంబర్.